Garuda Express, an international courier service.
Bharatiya cinema లెక్కలన్నింటినీ మార్చేసి చరిత్ర సృష్టించిన తెలుగు సినిమా Bahubali 2. దర్శకధీరుడు Rajamouli తెరకెక్కించిన Bahubali 2 చిత్రం దేశ విదేశాల్లో సైతం రికార్డు స్థాయి కలెక్షన్స్ వసూలు చేస్తూ సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది. Bahubali 2 రిలీజ్ అయి వారం రోజులవుతున్నా థియేటర్ల దగ్గర ప్రేక్షకుల క్యూ లైన్ మాత్రం తగ్గడం లేదు. అయితే ఈ చిత్రానికి లభిస్తున్న ఆదరణ చూసినప్పటికీ బాలీవుడ్ సినీ పండితులు హైయెస్ట్ కలెక్షన్స్ వసూలు చేసిన పీకే కలెక్షన్స్ ని Bahubali 2 అధిగమించడం కాస్త కష్టమనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇదిలా ఉంటే అమీర్ ఖాన్ నటించిన పీకే చిత్రం 745 కోట్లు కలెక్ట్ చేసి అత్యధిక కలెక్షన్స్ వసూలు చేసిన చిత్రంగా రికార్డ్ క్రియేట్ చేసింది. పీకే ఫుల్ రన్లో 745 కోట్లు కలెక్ట్ చేస్తే Bahubali 2 6 రోజుల్లోనే 770 కోట్లు కలెక్ట్ చేసి పీకే రికార్డును పీకేసింది. దీంతో అత్యధిక కలెక్షన్స్ వసూలు చేసిన చిత్రంగా Bahubali 2 రికార్డు క్రియేట్ చేసింది. ఇండియాలో హైయెస్ట్ కలెక్షన్స్ వసూలు చేసిన చిత్రంగా తెలుగు సినిమా నిలవడం విశేషం. ఇది తెలుగు సినిమాకి గర్వకారణం. Bahubali 2 కలెక్షన్ల సునామీ చూస్తుంటే 1000 కోట్ల మైలురాయిని త్వరలోనే అందుకుంటుందని అనిపిస్తోంది. విడుదలైన అన్ని లాంగ్వేజెస్లో రికార్డులు సృష్టించిన Bahubali 2 భవిష్యత్తులో ఇంకెన్ని రికార్డులు సాధిస్తుందో చూడాలి. హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.